Hi friends, welcome to the GRB chef. ఈరోజు స్పెషల్ ఏంటంటే, మీకు చూస్తుంటే బిర్యానీ అలా అనుకుని ఉంటారు కదా, కానీ బిర్యానీ అయితే కాదండి. బాస్మతి రైస్ చూసిన వెంటనే మనకైతే ఫస్ట్గా గుర్తొచ్చేది బిర్యానీ. కానీ నేను ఈరోజు టమాటా రైస్ అయితే చేశానండి. బిర్యానీ రైస్తో టమాటా రైస్ అంటే కష్టమే, బట్ అయినా సరే చేయొచ్చు. చూద్దాం రండి. ఫస్ట్గా అయితే నేనైతే ఈ గిన్నె అయితే తీసుకున్నానండి. ఇందులో ఒక గ్లాస్ వరకు కూడా బాస్మతి రైస్ అయితే వేసాను. వేసిన తర్వాత ఈ రైస్ని మనం నీట్గా కడిగి అయితే మనం సరిపడినంతగా వాటర్ కూడా వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టిన తర్వాత మనకి కొంచెం ఈ రైస్లో సాల్ట్ అయితే లైట్గా వేసుకోండి. వేసి ఒక్కసారి అయితే మొత్తం అంతా కూడా కలిపేసేయండి. కలిపిన తర్వాత మూత అయితే పెట్టేసేయండి. రైస్ అయితే ఉడికేలోపు టమాటా రైస్కి ఏం కావాలో ఫస్ట్ అయితే చూపిస్తాను. పచ్చిమిర్చి, కరివేపాకు, శనగ పలుకులు, పుదీనా, ఒక 4 టమాటో, ఇవి చింతపండు పౌడర్ అండి. ఆల్రెడీ నా ఛానల్లో అయితే ఉంది, మీరైతే చూడొచ్చు. ఒక 2 స్పూన్స్ వరకు పోపులు, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి అండి. పేస్ట్ అయితే చేయొద్దు, జస్ట్ లైట్గా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రైస్ ఉడికిందో లేదో అయితే చూద్దాము. రైస్ అయితే బాస్మతి రైస్ కాబట్టి మొత్తం పూర్తిగా అయితే ఉడకకూడదండి. ఒక 80% వరకు మనకి ఉడికితే సరిపోతుంది. రైస్ అయితే మనకైతే ఉడికిపోయిందండి. నేను ఈ రైస్ అంతా కూడా తీసి ఒక ప్లేట్లో అయితే వేసుకుందాము. అదే ప్యాన్లో మనము ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకోండి. ఫస్ట్గా శనగ పలుకులు, పోపులు కూడా వేసుకొని ఫస్ట్ అయితే వేయించుకుందామండి. ఫస్ట్ శనగ పలుకులు, పోపులు వేయించుకోవాలి ఇవి ఎప్పుడు. ఇవైతే వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా అవి కూడా వేసేసి లైట్గా వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేయొద్దు, లైట్గా దంచి వేస్తే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఒక 4 టమాటా అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి చింతపండు పౌడర్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను, నా ఛానల్లో అయితే ఉంది, మీరైతే చూడొచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత సరిపడినంత సాల్ట్ ఆల్రెడీ స్టార్టింగ్ కూడా వేసాము, చిటికెడంత పసుపు వేసిన తర్వాత మూత అయితే పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత చక్కగా టమాటా అంతా కూడా దగ్గరికి మగ్గిపోతుందండి ఆయిల్లో అయితే. ఇప్పుడు ఈ మగ్గిన దాంట్లో రైస్ అయితే వేసేసుకుందాము. ఎప్పుడు బాస్మతి రైస్ ఇలా ప్లేట్లో వేసుకుంటే మనకి రైస్ అనేది ఏ మాత్రము కూడా చెక్కు చెదరకుండా ఉంటుందండి. అందుకనే ఎప్పుడు కూడా ప్లేట్లోనే వేసుకోండి. ఇప్పుడైతే ఈ రైస్ అయితే వేసేసుకుందాము.
అలా కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకైతే rice అనేది ఏ మాత్రము కూడా పాడవకుండా చక్కగా బిర్యానీ ఏ విధంగా అయితే ఉంటుందో టమాటా రైస్ కూడా అలానే ఉంటుందండి. ఇప్పుడు మనమైతే మొత్తం అంతా కూడా ఒక్కసారి అలా కలుపుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా ఒక్కసారి అయితే కలిపిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా GRB నెయ్యి అయితే మనమైతే వేసుకుందాము. ఒక 2 స్పూన్స్ వరకు కూడా నెయ్యి అయితే అలా పైన యాడ్ చేసుకోండి. పైన అలా కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత అయితే పెట్టేసేయండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకైతే టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. అసలు ఏ మాత్రము కూడా rice చూడండి ఎంత పలుకుగా వచ్చిందో. rice ఎప్పుడూ కూడా ప్లేట్లో వేసుకుంటే మనకి ముద్దలాగా అవ్వకుండా ఉంటుందండి. అందుకని ఎప్పుడు కూడా బాస్మతి రైస్ మనం బిర్యానీ చేసినా ఏ rice చేసినా సరే ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. మనకైతే చక్కగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అలా వేడివేడిగా సర్వ్ చేసుకుని చక్కగా ఆనియన్స్ లెమన్ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఎప్పుడు మనం బాస్మతి రైస్తో బిర్యానీయే కాకుండా ఇలా అప్పుడప్పుడు టమాటా రైస్ లేదా లెమన్ రైస్ ఏ rice అయినా చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీ అందరూ కూడా ట్రై చేయండి. ఇలాంటి సింప్లీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీస్లో కానీ రైసెస్లో కానీ ఎలాంటి డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి ఆన్సర్ అయితే మేమైతే ఇస్తామండి. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.